ಕೊ ಶಂಕರ ಕಂಪ್ಲೈಂಟ್ ಇವತ್ತು ಜರಿ ಸದರ್ ಕಂಪ್ಲೈಂಟ್ ಮೇರೆಕ ಮದನಪಲ್ಲಿ ಟೂ ಟೌನ್ ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ ತೋ ನಂಬರ್ ಟೂ ನ ಬೈ ಟಿ ಟ್ವೆಂಟಿ ಅಂಡರ್ ಸೆಷನ್ ಒನ್ ನಾಟ್ ತ್ರೀ ಬಿಎನ್ಎಸ್ ಯಾಕ್ಟ್ ಕಿಡ ಮರ್ಡರ್ ಕೇಸ್ ಕಿಡ ನಮೋದು ಜರಿಂದ ರಘುನಾಥ್ ರೆಡ್ಡಿ ಮಿನ್ನ ರಘುನಾಥ್ ರೆಡ್ಡಿ ಈ ಚಿನ್ನನೆ ಚೆನ್ನ ವ್ಯಕ್ತಿ ರೆಡ್ಡಿ శంకర్ రెడ్డి ఇద్దరు కొడుకులు ఉన్నారు అయితే ఇతను గతంలో గోల్డెన్ వ్యాలీ కాలేజ్లో కూడా లెక్చర్గా పనిచేయడం జరిగింది తర్వాత తండ్రి ఇతనికి మధ్య గొడవ రావడంతో చిన్న రెడ్డి అభివృద్ధి భేటీకి పంపడం జరిగింది ఇతను షేర్స్ కొనడం అమ్మడం చేస్తూ ఉంటాడు దాంతో కూడా నష్టపోయినాడు ఇతను రెడ్డి తరువాత తన దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని ఒక బ్యాంకులో తాగడం పెట్టి కావాలని లక్షలు కూడా తీసుకున్నాడు ఆ విధంగా కూడా అది కూడా షేర్స్లో పోగొట్టున్నాడు అప్పులు ఎక్కువ కావడంతో తండ్రిని ఉన్న ఆస్తిని మంచి మంచి చాలా బుద్ధిపోతా ఉన్నాడు అతను మంచి లేదు ఈ క్రమంలో అతను పదిహేడవ తేదీ వాళ్ళ నాన్న వాకింగ్ పోయినప్పుడు తన యొక్క ముందయి కార్తో వృద్ధి అమ్మడం జరిగింది ఆ విషయాన్ని తన తమ్ముడికి చెప్పడం జరిగింది తమ్ముడు వచ్చి మనకు కంప్లైంట్ ఇస్తే ఆ కేసును నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేశాడు మన ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు వెంటనే అరెస్ట్ చేయమని చెప్పినందున అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు మొదనపల్లి టూ టౌన్ ఇన్స్పెక్టర్ యువరాజ్ గారు వాళ్ళ ఎస్ఐ సుబ్బయ్య వాళ్ళ టీం అంతా రెండు వేల పంతొమ్మిది ఆయన అన్నమయ్య సర్కిల్లో నైన్ ఏఎంకు అరెస్ట్ చేయడం జరిగింది తన తండ్రిని ఉద్దేశం ఉన్నటువంటి కారును ఉండే కార్ను కూడా సీజ్ చేయడం కూడా జరిగింది అతని ఈరోజు చెకప్ అంతా అయిపోయిన తర్వాత కోర్టు హాజరు పెట్టడం